శ్రావణి భర్త బోయా శ్రీనివాస్ ఆమెను వేధించారని, ఈ వేధింపులపై ఆమె పోలీసులకు ఫిర్యాదు చేశారని ఆరోపించారు. టీడీపీ నేతలు రమేష్, శర్మాసులు పోలీసులపై ఒత్తిడి తెచ్చి భర్తపై ఎలాంటి చర్యలు తీసుకోకుండా అడ్డుకున్నారని శ్రావణి ఆరోపించారు. ఆత్మహత్యకు ముందు రికార్డు చేసిన ఆడియో కాల్లో తన చావుకు పోలీసులే కారణమని శ్రావణి స్పష్టంగా పేర్కొన్నారు.
నాకు మాత్రం పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు. నాకు పోలీస్ అధికారులు కానీ న్యాయం చేయలే, పోలీస్ స్టేషన్ పోయినా కానీ న్యాయం చేయలేదు సార్. నాకు మాత్రం పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు. వాళ్ళకే సపోర్ట్ పోతున్నారంతా. నాకు న్యాయం జరగలేదు సార్. నేను ఇచ్చిన కంప్లైంట్ వేరే ఉంది, వాళ్ళు చెప్పిన కంప్లైంట్ వేరేగా చేసినారు సార్. నాకు న్యాయం దానివల్ల జరిగింది. నేను ఇచ్చిన కంప్లైంట్ ఇచ్చింటే నాకు న్యాయం జరుగుతుంది సార్. నేను ఇచ్చిన కంప్లైంట్ దాచిపెట్టేసినారు సార్ వాళ్ళు. నన్ను క్షమించండి సార్. నాకు పోలీసు వాళ్ళు న్యాయం చేయలేదు, అందువల్ల నేను పోలీసుల ద్వారా కానీ నా ప్రాణం పోతుంది. నన్ను క్షమించండి సార్. నాకు జరగకపోయినా పర్వాలేదు, నాకు పుట్టిండే బిడ్డ కన్నా న్యాయం జరగలేదు సార్. ఇది న్యాయం జరగలేదు సార్. నా బిడ్డ కన్నా న్యాయం జరగాలి సార్. ఇది నా బిడ్డకి న్యాయం జరగాల, నాకు జరగలేదు. నా బిడ్డ కన్నా న్యాయం జరగాలి సార్. మీరు న్యాయం చేయండి సార్ నా బిడ్డకి. సార్ నా బిడ్డను కానీ నాకు పుట్టించుకోలేదు, నువ్వు మా నాయన పుట్టించుకున్నావు అని అన్నిట్లు మాట్లాడుతున్నాడు సార్. ఎట్లయినా మీరు నా బిడ్డకి న్యాయం చేయాలి సార్. కట్టుకుని నా భర్తనే ఇట్లా మాట్లాడి పోలీసులు కానీ ఏం చేయలేదు సార్. వాళ్ళకే సపోర్ట్ పోతున్నారు సార్ పోలీస్ అధికారులు కానీ. నా చావు కారణం పోలీస్ అధికారులు కానీ సార్. నా చావు కారణం పోలీస్ అధికారులు కానీ సార్. టీడీపీ ప్రభుత్వం కానీ నాకు అది నా చావుకి కారణం ఆ టీడీపీ ప్రభుత్వం కానీ సార్, వాళ్ళు కానీ సార్. నా చావు కారణం టీడీపీ ప్రభుత్వం కానీ నా చావు కారణమే. దీంట్లో అధికారుల పేర్లు చేసి వైపి రమేష్, సల్మాస్ ఏదైనా కానీ వాళ్ళు చూపిస్తున్నా అంతే ఇట్లా జరుగుతుంది సార్. ఆ మనిషి అట్లా చేసి నన్ను అన్యాయం చేసేసినాడు సార్. ఈ టీడీపీ ప్రభుత్వమే మనకి. నాకు న్యాయం కావాలా? ఈ టీడీపీ ప్రభుత్వం కానీ నాకు అన్యాయమే చేసింది. ఏదైనా కానీ నా ప్రభుత్వం వచ్చింది, నా రమేష్ అన్న ఉన్నాడు, నా సల్మాస్ బాబు ఉన్నాడు అనేవాడు నన్ను అన్యాయం చేసినాడు సార్. వాడు అన్ని వాళ్ళు చెప్తేనే ఈ మనిషి అన్ని చేసి నాకు అన్యాయం చేసినాడు సార్. వేరే.